రామాయణంలో రావణుని లంకకి సంబంధించి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడున్న శ్రీలంకే రావణ లంక అని, అక్కడ రావణాసురుడి కోట ఆధారాలు, అలాగే సీతమ్మవారికి ఆలయం కూడా ఇప్పటికీ ఉన్నాయని, మనం లంకకి భారతదేశానికి మధ్యలో కనపడుతున్న ఆ వారధి రామసేతువే అని, దాన్ని రాముడు స్వయంగా వానరులతో కలిసి నిర్మించాడని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది వాదన లంక నూరు యోజనాల దూరంలో ఉందని రామాయణంలో తెలియజేయబడింది. అంటే దాదాపు పన్నెండు వందల మైళ్ళు. అది ఇప్పుడున్న భౌగోళిక పరిస్థితులను బట్టి చూస్తే లంక మనకి చాలా దగ్గరగా ఉంది. ఆ చెప్పిన దూరం చాలా చాలా దూరం కాబట్టి అది ఇప్పటి లంక కాదని, ఆ లంకని రామాయణ యుద్ధం తర్వాత రాముడే తన అస్త్రంతో ముంచివేశాడని కొన్ని కొంతమంది చెప్తూ ఉంటారు. అది కాకుండా ఇప్పుడున్న ఆస్ట్రేలియాని రావణ లంకని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. వీటిలో ఏది లంక? లంక గురించి తెలిసిన పెద్దవారు ఎవరైనా ఉంటే తెలియజేయగలరు.